ఈరోజు ఇంజనీరింగ్ సెక్షన్ ఎస్సీ తోటి, ఈలతోటి, ఏఈలతోటి కలిసి రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. రివ్యూ మీటింగ్ సంబంధించి రాబోయే వర్షాకాలం సంబంధించి కాలువల పూడికలు, ఎక్కడైనా వాటర్ స్టాగ్నేట్ అయ్యి ప్రజలకు ఎటువంటి సమస్య లేకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని దానికి సంబంధించి ఈరోజు మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా వినాయక చవితి సంబంధించి గణేష్ ఘాట్ దగ్గర కానీ పెన్నా బ్యారేజ్ దగ్గర కానీ మనం తీసు నగరపాలక సంస్థ నుంచి కార్పొరేషన్ నుంచి తీసుకున్నటువంటి ఆ అక్కడికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నింటిని కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకొని అక్కడికి విచ్చేస్తున్నటువంటి భక్తులకి ఎటువంటి సమస్య లేకుండా ఉండే విధంగా ఏర్పాట్లు, అక్కడ బొమ్మని వినాయక వినాయకుడి బొమ్మను వేసే దాంట్లో కూడా ఎటువంటి సమస్య లేకుండా ఎటువంటి లోటు రాకుండా ఉండే విధంగా తగిన చర్యలు ముందే తీసుకోవాలని కూడా అధికారులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సంబంధించి కూడా ఏవైతే వర్క్స్ ఉన్నాయో వాటిలన్నింటిని కూడా చూసుకొని ఎక్కడ మనకి అవసరం పడుతుందో ఆ ఏరియాస్కి సంబంధించి ఆ వర్క్స్ అన్నిటిని కూడా ముందే ప్రిపేర్ చేసుకొని టెండర్స్ పిలిచి అక్కడ వర్క్స్ స్టార్ట్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. అది ఇంకొకటి ఏంటంటే ఈ స్ట్రీట్ లైట్స్ సంబంధించి కూడా సెప్టెంబర్ సెప్టెంబర్ ఎండింగ్ కల్లా కంప్లీట్ చేసి ఇస్తామని చెప్తున్నారు. కానీ సెప్టెంబర్ కాకపోయినా అక్టోబర్ అక్టోబర్ లోపల కంప్లీట్ చేసి నగరంలో కూడా ట్రాఫిక్ అంతా కూడా కంట్రోల్ చేసే విధంగా ఈ స్ట్రీట్ లైట్స్, ఈ హెడ్ లైట్స్ ఉన్నాయి వాటిని అంతా కంప్లీట్ చేసి ట్రాఫిక్ ఎటువంటి సమస్య లేకుండా ఉండే విధంగా దానికి సంబంధించి కూడా ఈరోజు రివ్యూ మీటింగ్ లో అధికారులందరికీ కూడా ఆదేశించడం జరిగింది. వర్క్స్ ఏ ఏ ఎక్కడ ఎంత వర్క్ జరుగుతుంది, ఎక్కడ వర్కింగ్ కంప్లీట్ అయిపోయింది, ఎక్కడైతే వర్క్స్ జరుగుతున్నాయో వాటిలన్నింటిని కూడా దగ్గరుండి పరిశీలించి ఎటువంటి మిస్టేక్స్ రాకుండా భవిష్యత్తులో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా దాని ముందే ఆ మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రెటిఫై చేసి ఎవరైతే ఆ టెండర్స్లో పార్టిసిపేట్ చేస్తుంటారో వాళ్ళకి కాంట్రాక్ట్లు చెప్పి ఆ సమస్యల్ని మళ్ళీ వర్క్ అయిపోయిన తర్వాత రాకుండా ఉండే విధంగా చేసుకోవాలని వాటికి సంబంధించి మీరు విజిట్కి వెళ్ళి పరిశీలించాలని కూడా అధికారులందరికీ కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు రివ్యూ మీటింగ్ పెట్టుకొని అధికారులందరికీ కూడా ఎటువంటి సమస్యలు లేకుండా ప్రజలకు ఎటువంటి సమస్యలు రాకుండా ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి ఏ సమస్యకి మీరు స్పందించాలో దాన్ని వెంటనే ఆ తొందరగా స్పందించి ఏ సమస్యలు వచ్చినా వాటికి వెంటనే మీరు ఆ సమస్యని పరిష్కరించే విధంగా ఉండాలని కూడా ఇంజనీరింగ్ సెక్షన్ అందరికి కూడా ఆదేశించారు.
టోటల్ ఎన్ని వర్క్లు, ఎంత అమౌంట్ చేశారు మేడం ఇప్పటి వరకు?
ఇప్పుడు వాటిని చూసుకుంటే ఇప్పుడు కొన్ని వర్కింగ్ లో ఉన్నాయి, ప్రజెంట్ వర్కింగ్ లో ఉన్నాయి, కొన్ని వర్క్స్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వర్కింగ్ లో ఉన్న వాటిని కూడా కంప్లీట్ చేయమని చెప్పాము. మొత్తం మీద మనకి నైంటీ పర్సెంట్ దాకా పెట్టిన వర్కుల్లో కంప్లీట్ అయిపోయినాయి. కొన్ని ఇప్పుడు ప్రజెంట్ వర్కింగ్ లో ఉన్నాయి మాత్రం ఈ వర్షాకాలం వల్ల వాటి వల్ల
దాంట్లో జనరల్ ఫండ్స్ నుంచి ఎంత ఖర్చు?
ఇప్పుడు జనరల్ ఫండ్ నుంచి ఉన్నాయన్నా మళ్ళీ ఇంకొకటి మనకి ఎన్కాప్ నుంచి ఉన్నాయి, వాటి అన్నింటిలో సంబంధించి ఇప్పుడు వర్క్ జరుగుతున్నాయి ప్రజెంట్.